సార్ మీరు ఏ ఊరు నుండి వచ్చారు?
దద్దలపల్లె బొప్పారం.
బొప్పారం. బొప్పారం నుండి పర్లపల్లి విలేజ్కి బాపన్న తోట చూడడానికి వచ్చారు. PRAJWAL SEEDS వారి వెరైటీ 2341 చూడడానికి వచ్చారు. ఈ 23 వెరైటీ చూడడానికి వచ్చారు. ఇప్పుడు చూశారు, చేనంత తిరిగి చూశారు. ఎట్లా అనిపిస్తుందండి మీకు?
సూపర్ బాగుంది.
చాలా బాగుంది, బాగున్న తోట.
బాగుంది. అంటే దిగుబడి ఎట్లా వస్తా అనుకుంటాను?
బాగానే.
దిగుబడి ఎట్లా 30 దాటే ఉంటుంది ఎకరం.
30 దాకా, 30 పైన ఉంటుంది.
40 వస్తుంది సార్, 40 వస్తుంది,
40
40.
40 వస్తుంది.
40 గ్యారంటీ ఇది.
40 వస్తుంది.
ఎందుకంటే నేను 10 సంవత్సరాల నుంచి చూస్తానా, ఇది చరిత్రే, ఇది ఇక మామూలుగా లేదు. ఇక
ఆకులు అదే
అట్లా అంటే జెన్యున్గా చెప్పేసి నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
మామూలుగా లేదు సార్. ఇంట చూస్తే మాత్రం ఇంట మైండ్లో ఇంట వచ్చి ఇట్లాంటి చూడలే నేను.
చూడలే మేము చేస్తాం కానీ ఇంతగానో ఉంది. ఇదేంది ఆకులా చెట్లు కాయలా?
నేను ప్రతి సంవత్సరం అందరం పెడతాం. లాస్ట్ పోయిన సంవత్సరం అది తింటానా, మనిషికి 2,40,000 దాకా లాస్ అయినాము.
ఇక చూడండి, ఆకులు ఆకులు లెక్కున్నది.
20 సంవత్సరాల సంది చేస్తాను కానీ ఇలాంటి సీడ్స్
పోయినసారి చూడలే.
చూడలే.
బిందు మాత్రం మంచి బందోబస్తు అయిన బిందు అనే సీడ్స్ మంచి దానికి తగ్గట్టు
Very good, very good.
ఇంకా ఇంకా జెన్యున్గా చెప్పనా, నువ్వు చెప్పు వాయిస్ కొంచెం.
కాసింది.
నువ్వు ఎట్లా అనిపిస్తుంది నీకు?
బాగా బాగా అనిపిస్తుంది. మేము చేస్తాం కానీ ఇంతవరకు కాయ ఇంత కాయ నేను ఎప్పుడు చూడలే, మేము చూడలే.
చూడలే, ఇంత కాయ చూడలే.
3 4 1.
అంటే నెక్స్ట్ పెట్టుకుందామనే ఆలోచన ఎట్లా?
ప్రజ్వల్ సీడ్లో మాత్రం పెట్టుకోవాల్సిన
ఉన్నది ఉన్నది.
వచ్చే సంవత్సరం పెడదామనే ఉన్నాం, ఖచ్చితంగా పెట్టుడే సీడ్
సీడ్స్ ఇది, కరెక్ట్ అయిన సీడ్స్ ఇది.
నెక్స్ట్ ఇయర్ పెడదాం అనుకున్నావు, ఖచ్చితంగా పెడతాను అనుకుంటాను.
పెట్టుతా సార్.
ఓకే, నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు బూర్తి బాపు అనేది పర్లపల్లి విలేజ్కి ఫీల్డ్ చూడడానికి పక్కపొంటి స్తంభంపల్లి బూర్తిపేట స్తంభంపల్లి గ్రామం నుండి రైతులు వచ్చారు. ఈ రైతు మాటల్లో మనం విందాం ఏం చెప్తాడో.
తింపు దాన్ని
సార్ మీది ఏ ఊరండి?
స్తంభంపల్లి.
స్తంభంపల్లి నుండి వచ్చారు. స్తంభంపల్లి నుండి బాపన్న తోట చూడడానికి వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది?
మస్తుందండి. పూత కాత 25 దిగుబడి వస్తుందండి. 25 క్వింటాల వరకు వస్తుందండి.
25 క్వింటాల వరకు దిగుబడి వస్తా అనుకుంటాను. ఈ వెరైటీ రైతు ఎవరైనా వేయచ్చు అనుకుంటున్నారు కదా?
వేయచ్చండి ఎవరైనా.
ఓకే, ఎవరైనా వేయచ్చు అనుకుంటారు. సార్ మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము చింతకాని నుంచి వచ్చినామండి.
చింతకా నుండి వచ్చారు. చింతకా నుండి పర్లపల్లి గ్రామం, పర్లపల్లికి వచ్చారు.
పర్లపల్లి.
బూర్తి బాబు అన్నది 2341 వెరైటీ చూడడానికి వచ్చారు. ఎట్లా అనిపిస్తుందండి ఇది?
మస్తున్నదండి. ఎకరాన 25, 30 దాకా వెళ్తుంది.
వెళ్తుంది.
మస్తు కాసింది.
తోటి రైతు పెట్టుకోవచ్చు.
వేరే రైతు కూడా పెట్టుకోవచ్చు ఇది. ఈ సీడు
పెట్టుకోవచ్చు చూడడానికి.
మస్తు ఉన్నది, చూసేటందుకు మస్తు ఉన్నది. ఈ సీడు ఎప్పటికి కానీ సేలింగ్ ఎప్పటికీ ఇట్లనే ఉంటుంది. ఇది కాసింటే ప్రతి ఒక్క వ్యక్తి ఇదే పెడతాడు, ఒప్పుకోవచ్చు.